హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. వీళ్ళ హ్యాండ్కి లైనింగ్ వేయమన్నారనమాట. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt half netted, వెనకాల కూడా హాఫ్ నెట్టెడ్. చాలా తొందరగా కుట్టేయచ్చు బ్లౌజ్ అనేది. సో ఇది బ్లాక్ కలర్ అవ్వడం వల్ల మీకు కనిపించట్లేదు, కానీ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే వాళ్ళు వేసుకున్న తర్వాత ఏమన్నా వీడియో షేర్ చేస్తే మీతో షేర్ చేస్తాను. వెనకాల హుక్స్ అనమాట, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ హుక్స్. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేనైతే నెక్ లైనింగ్కి నెక్ కుట్టాలి కదా, అందుకుని 1.5 ఇంచు, అర్థమైంది కదా, 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఇలాగా మొత్తం కూడా ఒక 4-5 పీసులు కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కూడా రావాలి కదా, అందుకని ఇలా క్రాస్గా ఉండాలండి, మరీ క్రాస్ ఉండకూడదు. ఇప్పుడు ఈ పీసులన్నీ కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నీ కూడా అంతే. వెడల్పు మాత్రం 1.5 ఇంచు ఉండాలండి. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ అయితే ఉండాలి. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని మొత్తం కూడా ఆపోజిట్లో జాయిన్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేయండి. సగానికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే ఫోల్డ్ చేసి కుడుతున్నానో అలాగా ఇలా మొత్తానికి సగానికి ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా జాయిన్ చేసేసుకోండి. అంటే ఇది లైనింగ్కి జాయిన్ చేసుకోవాలి. నేను ఒరిజినల్ క్లాత్కి నెట్ క్లాత్కి పైపింగ్ వేస్తాను, బ్లాక్ కలర్ పైపింగు. ఇక్కడ వచ్చేసి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ చేసేసేయండి. తర్వాత ఆ పట్టీ మీద పడేటట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. మనం ఏం కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని కరెక్ట్గా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకోండి.
ఇలాగ పెట్టేసుకున్న. అందుకని నేను కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కటింగ్ చేయమన్నాను. ఎందుకో తెలుసా, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటానికి బాగుంటుంది అనమాట. కొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నా కూడా కొలతలన్నీ మారిపోతాయండి. అందుకనే ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కుట్టుకోవాలి అని చెప్పాను, కట్ చేసుకోవాలని చెప్పాను. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగ జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతా లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా ఇలా పట్టీ పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని మొత్తం కూడా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా ఇలా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసారంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి కుట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా వచ్చింది, చూసారు కదా షేప్ అనేది. ఇప్పుడు నేను అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేయాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఎడమ చేతి వైపు కాజా పట్టి ఉక్సు పట్టి కుట్టుకోవాలన్నమాట. నేను 4 ఇంచులు వెడల్పుతోటి original cloth, lining cloth. Original cloth నాకు ప్లెయిన్ నెట్ వచ్చింది, పక్కన సైడ్కి ఇలాగ డిజైన్ కాకుండా ప్లెయిన్గా వచ్చిందనమాట. అది తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఇలా 3 ఇంచులు 4 ఇంచులు వెడల్పుతోటి original cloth lining cloth join చేసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి. కాజా పట్టి కదా, డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. కనీసం ఒక 2 ఇంచులైనా రావాలి. వెనకాల హుక్స్ కదా, మళ్ళీ గ్యాప్ రాకుండా ఉంటాయన్నమాట. తక్కువ పెట్టుకుంటే గ్యాప్ వచ్చేసి బాగోదు. మొత్తం కూడా వెనకాలంతా కూడా ఇలా హుక్స్ పెట్టేసుకోవాలి. దగ్గర దగ్గరగా హుక్స్ కుట్టుకోవాలండి, అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇంకొక సైడు కాజా పట్టి అయిపోయింది కదా ఒక సైడు, ఇంకో సైడు హుక్స్ పట్టి అనమాట. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ డాట్ అనేది వేసుకోండి. షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి డాట్ అనేది. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో దానికోసం నేను 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఇది వచ్చేసి ఉక్సు పట్టి అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం కూడాని.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. నెక్ దగ్గర నేను పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది కదా మనకి, లేదంటే వేరేది ఏదైనా సరే లైనింగ్ కాటన్ కాకుండా ప్లెయిన్గా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ చేసుకుంటున్నానండి. కరెక్ట్గా షేప్ అనేది వచ్చిందా లేదా అనేది నాకైతే వచ్చింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వి షేప్ అనేది ఎగ్జాక్ట్గా రావాలన్నమాట. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని, పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదా లైనింగ్, అది తీసేసుకున్నాను. క్రాస్కున్న క్లాతే తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకోకూడదు. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. బాగుంటుంది ఫినిషింగ్ అనేది, నీట్ లుక్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. క్లాత్ని థ్రెడ్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా మళ్ళీ ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేసుకోండి, బాగుంటుంది హెమ్మింగ్ చేయకపోయినా కూడా. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అలాగే కుట్టేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ అవి చేయటాలు చేయకండి, కాలిపోతుంది నెట్ క్లాత్ కదా, ఐరన్ చేయొద్దు. రెండో సైడ్ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా లైట్గా టక్స్ పెట్టుకోండి, కుట్టు అనేది కట్ అవ్వకుండా. ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా లోపలికి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. థ్రెడ్ను కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వైట్ కలర్ మీద పెడితే మీకు నెట్ క్లాత్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇదన్నమాట లుక్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా ఉన్న క్లాత్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ఈ నెక్ దగ్గర అదే షేప్ని చూసారా, పడవ షేప్లో, బోట్ షేప్లో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని కూడా అంతే ఇలాగా. ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ పార్ట్లో కట్ చేయకుండా కుడతాను చూడండి, ఎందుకంటే కింద షేప్ బెల్ట్ వచ్చింది మనకి, కట్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. చెయ్యొచ్చు కట్ చేసి కూడా, నేనైతే సింపుల్గా స్టిచ్ చేస్తాను, బాగుంటుంది లుక్ అనేది. కింద షేప్ బెల్ట్ లేకపోతే మాత్రం కట్ చేసి కుట్టుకోవాలి, అప్పుడు షేప్ అనేది బాగుంటుంది. ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు దీనిపైన నెట్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన ఇలా నెట్ క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లోకి రావాలన్నమాట. అంటే మనం ఎలా కట్ చేసుకున్నాం కరెక్ట్గానే కదా, సేమ్ అలాగే పెట్టేసుకుని చంక దగ్గర నుంచి మీరు జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పిన్స్ పెట్టేసుకోండి, మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. సైడ్ కొన్ని అతుకులు పడతాయి, నేను ఆల్రెడీ కటింగ్లోనే చెప్పాను, వేసుకుంటాను. చిన్న చిన్న అతుకులే, జాయింట్లు పడతాయి అన్నమాట. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా జాయిన్ చేసేద్దాము ఇదంతా ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా మనం పైపింగ్ వేసేసుకుందాము. ఇక్కడ నేను కుట్టు కదలకుండా ప్రిన్సెస్ కట్ కుడుతున్నాను కదా, ఒక్కొక్క స్టిచ్ వేసేస్తాను. మీరు కట్ చేసి కుట్టుకోవాలంటే ఇలా స్టిచ్ వేసి కట్ చేసి కుట్టుకోండి, కానీ అవసరం లేదండి. కింద ప్రిన్సెస్ కట్ మనం కింద షేప్ బెల్ట్ ఉంది కదా, కట్ చేసి కుట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నెట్ క్లాత్ కదా, జరగకుండా ఉండటానికి నేను కుట్టు వేసుకుంటున్నాను అనమాట ఇలాగా. ఇంకోటి కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగా కలిపి కుట్టేద్దాము. ఇంకోండి ఇలాగనమాట. ఓకేనా, నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని మనకి డాట్ పొడుగు ఎంత ఉందో అంత ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా దీంట్లో కలిపేసుకోవాలన్నమాట. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత వచ్చేసి చూసారా ఎంత బాగుందో, ఎలా నిలబడుతుందో చూసారా. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, షేప్ అనేది అలా నిలబడిపోతుంది. మధ్యలో కూడా డాట్ వేస్తే ఇంకా బాగుంటుందండి. ఎక్కువ బొటిక్స్లో వేస్తూ ఉంటారు ఈ డాట్, అంటే షేప్ అనేది బాగుంటుంది అనమాట. నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుంది అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరీ ఆడుగా ఏముండదు, అంటే నెట్ క్లాత్ కదా బాగోదేమో అని ఫీల్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. మళ్ళీని క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది. సాగదీయకండి, నెట్ క్లాత్ కదా సాగిపోతుంది అనమాట. సాగదీయకుండానే కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక టాప్ స్టిచ్, అంటే టాప్ స్టిచ్ కాదు, పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ మొత్తం కూడాని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. షేప్ బెల్ట్ కుట్టాలి కదా, షేప్ బెల్ట్ కోసం నేను చెప్పాను కదా, ఫోల్డింగ్ వైపుకైనా పర్లేదు, లేదంటే ఫోల్డింగ్ లేకపోయినా పర్లేదు. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి ఇలాగా కరెక్ట్గా. దీనిపైన ఇంకొక లేయర్ పెట్టండి. పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే ఇలా స్ట్రైట్గా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి.
ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా మొత్తం కూడాని. ఇప్పుడు లైనింగ్ని అంతా కూడా జాయిన్ చేసేద్దాము. లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకోండి. నేనైతే ఓవర్లాక్ చేసేస్తానండి, మీరు కావాలనుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్లా కుట్టేసుకోవచ్చు. ఇలా పాదం ఇంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఓవర్లాక్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో నేను ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని నడుము లూజ్ దగ్గర కూడా ఇలా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. అదే థ్రెడ్స్ ఏమైనా ఉంటే. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సు పట్టి దేని దానికి సపరేట్ 32 ఇంచులు వచ్చింది నాకు. 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి కాజా పట్టి, దేని దానికి సపరేట్గా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒకటి 8 ఇంచులు కింద పట్టి అతుక్కోవాలండి, జాయిన్ చేద్దాం. ఇటు సైడ్ కూడా 8 ఇంచులు. కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఎక్కువ తక్కువ వచ్చిందంటే మళ్ళీ మనం సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి, ఇలా క్రాస్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పట్టీలు అతికేసుకుందాము. కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తాను కదా, కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం జాయింట్ పడుతుంది. ఇక్కడ 1.5 1.25 అంతా తీసేసుకోండి. పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టు వేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇంత వెడల్పు ఉండకూడదు అనమాట పట్టీ అనేది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నడుము లూజ్ కూడా మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, చూడండి ఒకసారి. ఇది 8 ఇంచులు, ఇక్కడ కూడా 8 ఇంచులే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. స్లోప్ ఇవ్వడాలు అవి ఏం చేయకండి, ఆల్రెడీ కటింగ్లో మనం షోల్డర్ వైపుకి స్లోప్ ఇచ్చేసాం కదా, ఇప్పుడు ఏం ఇవ్వకూడదు అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇంకే ఎక్కడ ఇవ్వకూడదు, స్లోప్ ఇవ్వడాలు అవి ఏం లేదు. రెండుసార్లు కుట్టు వేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు హ్యాండ్స్ని రెడీ చేసుకుందాం. మనకి కట్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ దగ్గర. అయితే కట్ వర్క్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, నేను చెప్పాను కదా ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలని, ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తామన్నమాట. అందుకని 3/4 ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనిపైన నెట్ క్లాత్ పెట్టేసుకుని మనకి కట్ వర్క్ అనేది మరీ బయటకు వచ్చేలా కాకుండా, బయటకు వస్తే మళ్ళీ ఫోల్డింగ్ పడిపోతుంది, లేదంటే గుచ్చుకుంటుంది అనమాట, అంటే ఇరిటేట్గా ఉంటుంది, అవి కట్ లాగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మరీ కిందకు వచ్చేలా కాకుండా కొంచెం ఇలాగా కనిపించేటట్టు, మరీ ఇంతలా కాదండి, ఇలా ఉంటే బాగానే ఉంటుంది కానీ ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట క్లాత్ అనేది. చూడండి ఇదంతా ఫోల్డింగ్ లాగా అయిపోతుంది. కొంచెం లైట్గా కనిపించేటట్టు కట్ వర్క్ అనేది కుట్టేసుకోండి ఇలాగా, ఓకేనా. లేదక్క మాకు ఫస్ట్దే బాగుంది అనుకుంటే ఫస్ట్ దానిలాగే కుట్టేసుకోండి. ఇదంతా లైనింగ్ అంతా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఆల్రెడీ చంక దగ్గర అతుకులు పడతాయి, అతుకులు వేసేసాను. వేసిన తర్వాతనే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టుకుంటున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇలాగా మొత్తం ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఈ కరువు తిరిగిన చోట కూడా అంతే.
ఇప్పుడు హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం నీట్గా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా చూసారు ఎంత చక్కగా వచ్చేస్తుందో కట్ వర్క్ అనేది. ఇప్పుడు రెండోది కూడా అలాగే చేసేసుకుని ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ రావాలి, బ్యాక్ పార్ట్లో బ్యాక్ రావాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలి. షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి, ఇంకో స్టిచ్ వేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్ లూజ్ బ్యాక్ పార్ట్ నుంచి చేయాలండి. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. హ్యాండ్ లూజు వచ్చేసి నేను 5.25 తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.25 ఉంది. ఇక్కడ వచ్చేసి 8.25 అంటే 8 మీద 2 గీతలు అలా ఉందన్నమాట. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి. తర్వాత మనం ఇక్కడ కింద నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా దేని దానికి, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. అంతేనండి. కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే సేమ్. వీళ్ళకి రెండు హ్యాండ్స్ సమానంగా ఉన్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank.